అందరికీ నమస్కారం నిన్న మన బంటి శ్రీకాళహస్తికి పట్టిన శని మధుసూదన్ రెడ్డి లోకేష్ గురించి చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడేంత పెద్ద మనిషి ఏదో ఈ గాల్లో ఏదో గెలిచిపోయి ఏదో ఫీలింగ్ ఫీలింగ్లో ఉన్న పెద్ద మనిషి మన ఎమ్మెల్యే మధుసూధన్ రెడ్డి గారు ఆ రోజు మరి నాన్నగారు ఎమ్మెల్యే గుంటే శ్రీకాళహస్తికి ఒక హుందాతనం ఒక పెద్దరికం పలానా అంటే పలానా శ్రీకాళహస్తి అనే ఈ ఈరోజు పలానా బంటి అంటే మరి శ్రీకాళాశ్రీ జోకర అనే టైప్లో ఈయన బిహేవియరు అయ్యా మా ఓడిని గున్నేనుగు నన్ను గున్నేనుగు అని అనేదానికన్నా తమ శరీరం తమరు ఆకారం తమరు వేసే ఆ మొగానికి ఏమైనా సూట అని వేసిన అద్దాలు ఏదో లక్ష రూపాయలు అద్దాలు వేసినావు బాగా సంపాదిస్తున్నావు కాదంలే సూటే పనులు చేయి ఒళ్ళు దగ్గర పెట్టుకోండి మధు కరెక్ట్ కాదు మా ఎవరితో ఎవరికైనా మాట్లాడేటప్పుడు ఒక ఎమ్మెల్యే ఉన్నావు ఇక పాత విషయాలు నీ పాత రౌడీ సీటర్ విషయాలు దాని తర్వాత నువ్వు వేసే పిచ్చి పనులన్నీ ఇంకా నడుస్తుంది అనుకునేవు ఒక గుందాతనం తెచ్చుకో ఒక పెద్దరీకంగా బిహేవ్ చేయి కనీసం నీకట్టా గౌరవం లేదు కనీసం ఈ ప్రజలన్నా ప్రజలన్న చూసి సరిగ్గా బిహేవ్ చేసి ఒక మంచి మాటలు మాట్లాడి ఒక నాలుగు మంచి మంచి పేరు మంచి పేరు ఇచ్చుకునే ప్రయత్నం చేయి మొన్నటికి మొన్న వర్షాల్లో వచ్చి ఆ తాడిని ఏదో షో షో ఫోటో ఫోటో ఎంతసేపు ఏదో కామెడియన్ లాగా పోయిన ఆ ఫోటోలు తీసుకుని ఆయన లాగా ఆయన సంపే ప్రయత్నాలు చచ్చిపోతే ఆ సవాన్ ఊరి ఫోటోలు ఏందయ్యా కనీసం కాతను సిగ్గు తెచ్చుకో ఒక హుందాతనంతో బిహేవ్ చేయాలని కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీ ఎమ్మెల్యేలకి ఎలా గౌరవంగా బిహేవ్ చేయాలో ఎట్లా పద్ధతిగా కొండాలో ఏం మాట్లాడాలో కనీసం ఒక ట్రైనింగ్ అని ఏంటి సార్ పుణ్యం ఉంటుంది అని మనం ఇచ్చుకుంటూ జై హింద్ జై జన్మభూమి ఇఫ్ యు లైక్ దిస్ వీడియో ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్